ఇప్పటి వరకు మనం పులి, సింహం టైటిల్స్తో ఎన్నో సినిమాలు చూసాం. కానీ వాటన్నిటికన్నా పెద్ద జంతువు డైనోసార్. ఈ టైటిల్తో prabhas కటౌట్ తగ్గట్టు ఒక మూవీ స్టోరీ రాయడం జరిగింది. ఇది మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది కేవలం వినోదం కోసం రాసిన Fan Made Movie Story మాత్రమే. కట్ చేస్తే అది బీహార్లోని ఒక ప్రాంతం. ఆ ప్రాంతానికి పెద్ద సంజయ్ దత్ అలియాస్ బాయ్. ఇక్కడ ఇతను చెప్పిందే వేదం. ఈ సిటీకి పోలీసులు కానీ న్యాయ వ్యవస్థ కానీ ఉండదు. బాయ్ ఏది చెప్తే అదే చట్టం. అతను చూసి అందరూ భయపడుతుంటారు. బాయ్ చూడ్డానికి చాలా క్రూరంగా ఉంటాడు. సిటీ చుట్టూ గోడలు కట్టుకొని ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించుకున్నాడు. ఆ సిటీ గోడలు దాటి ఎవ్వరు లోపలికి వచ్చినా లేదా బయటికి పోయినా వారి మనుషులు అతి కిరాతకంగా చంపేస్తారు. బాయ్ ఆ సిటీ లోపల ఎన్నో ఇల్లీగల్ బిజినెస్లు చేస్తుంటాడు. మైనింగ్స్, గన్ ఫ్యాక్టరీలు, వాటి కోసం చిన్నపిల్లలు ఇంకా యువకుల్ని బలవంతంగా కిడ్నాప్ చేయించి ఆ కర్మాగారంలో పడేస్తాడు. వాళ్ళు చచ్చే వరకు అందులో పనిచేయాల్సిందే. అలా ఎంతోమంది యువకులు, పిల్లలు ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తూ దుర్భర జీవితం గడుపుతున్నారు. సరిగ్గా అదే సమయంలో ఆ సిటీలోకి అడుగు పెడతాడు prabhas alias dinosaur. Bhai right hand అయిన వివేక్ ఒబెరాయ్ దగ్గర పనికి కుదురుతాడు prabhas. ఒకరోజు వివేక్ ఒబెరాయ్ దందా వసూలు చేయడానికి మార్కెట్ వెళ్తాడు. అక్కడ ఒక చిన్నపిల్ల డబ్బులు ఇవ్వదు. దానికి వివేక్ ఆ చిన్నపిల్లని చావబాదుతాడు. అప్పుడు మన prabhas పాప మీద చేయి పడొద్దు అని గట్టిగా అరుస్తాడు. వివేక్ వెనక్కి తిరిగి చూస్తే prabhas ఒక డైనోసార్లా కనబడతాడు. ఏంట్రా అరుస్తున్నావు, ఈ విషయం బాయ్కి తెలిసిందో నీ ప్రాణాలు పోతాయి అంటాడు వివేక్. అయినా పని కోసం వచ్చిన నువ్వు ఇక్కడ కదరా పని చేయాల్సిందని ఆ ఫ్యాక్టరీలోకి తీసుకెళ్తాడు. ఆ ఫ్యాక్టరీ లోపల కొన్ని వేల మంది పిల్లలు, యువకులు పనిచేస్తుంటారు. నువ్వు కూడా ఇక్కడే పనిచేయి, నీ జీవితం ఇందులోనే, పదండ్ర పోదాం అంటాడు వివేక్ ఒబెరాయ్. ఫ్యాక్టరీ గేట్లు పెట్టేస్తారు. prabhas లోపలికి వెళ్తాడు. అక్కడ పిల్లలు పెద్ద బరువులు మోస్తూ చస్తూ బతుకుతూ ఉంటారు. అక్కడ prabhas అంతమందిలో ఒకరిని వెతుకుతుంటాడు. అప్పుడు కనబడతాడు హీరో నిఖిల్, prabhas తమ్ముడు. ప్రభాస్ను చూడగానే నిఖిల్ దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటాడు. అన్నా, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేసి బలవంతంగా ఇక్కడ పని చేపిస్తున్నారు. నేను నిన్ను మళ్ళీ చూస్తాననుకోలేదు. అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావన్నా, వాళ్ళు నిన్ను ఏమైనా చేస్తారు అంటాడు నిఖిల్. నిన్ను ఇక్కడ నుంచి తీసుకుపోవడానికి ఈ కోటలోకి అడుగుపెట్టాను అంటాడు prabhas. కానీ ఇక్కడ నుంచి తప్పించుకొని పోవడం అంత సులభం కాదు. చుట్టూ బాయ్ కోసం ప్రాణాలు ఇచ్చే మనుషులు ఉన్నారు. ఆయన ఇంత పెద్ద కోట నుంచి మనం ఎలా తప్పించుకొని వెళ్ళగలం అంటాడు నిఖిల్. అదంతా నేను చూసుకుంటాను. సరిగ్గా రాత్రి పది గంటలకు గడియారం స్తంభం దగ్గరికి వచ్చాయి అంటాడు prabhas. సరిగ్గా రాత్రి పది అవుతుంది. నిఖిల్ అక్కడికి వస్తాడు. prabhas నిఖిల్ చేపట్టుకుని ఆ బిల్డింగ్ ఎక్కి మరో బిల్డింగ్లోకి దూకుతాడు. అలా వారు తప్పించుకుంటాడు. బాయ్ మనిషి ఒకడు చూస్తాడు. వెంటనే అందరినీ పిలుస్తాడు. అప్పుడు బాయ్ మనుషులు prabhas వెంబడి నిఖిల్ వెంబడి తరుముతుంటారు. అప్పుడు prabhas పరిగెత్తుకుంటూ ఒక్కొక్కరిని చావబడుతూ మాస్ ఫైట్ చేస్తాడు. అప్పుడే అక్కడికి బాయ్ ఇంకా వివేక్ ఒబెరాయ్ వస్తారు. prabhas అందరినీ కొట్టుకుంటూ ఆ బిల్డింగ్లన్నీ ఒక్కొక్కటిగా దాటుకుంటూ ఆ సిటీ బార్డర్ దగ్గరికి వచ్చేస్తాడు. వాళ్ళ మనుషులు వెంబడిస్తుంటారు. అలా రాత్రంతా పరిగెత్తుతూ అందరినీ తప్పించుకొని చివరికి ఆ సిటీ సరిహద్దు దాటుతారు. సరిగ్గా ఆ సిటీ బార్డర్లో prabhas ఫ్రెండ్ అయిన రాజీవ్ కనకాల ఇంకా టీం వాళ్ళ వెహికల్స్తో రెడీగా ఉంటారు. prabhas ఇంకా నిఖిల్ ఆ వెహికల్స్లో ఎక్కి ఆ సిటీ దాటి వెళ్ళిపోతారు. ఇదంతా ఆ సిటీ కోట మీద నుంచి చూస్తున్న సంజయ్ దత్, వాడు బతకకూడదు, ఇరవై నాలుగు గంటల్లో వాడు నా ముందు ఉండాలి అంటాడు.
బాయ్. ఇక్కడ ఇంటర్వెల్. prabhas వాళ్ళ వెహికల్స్ హైదరాబాద్ దగ్గరికి చేరుకుంటాయి. అప్పుడు prabhas ఆపరా బండి అంటాడు. ఏమైందిరా అంటాడు రాజీవ్ కనకాల. నువ్వు తమ్ముడిని తీసుకుని ఇంటికి వెళ్ళు అంటాడు prabhas. మరి నువ్వు రావా అంటాడు రాజీవ్. నేను ఆ కోటలోకి వెళ్తున్నాను అంటాడు prabhas. రే నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు నువ్వు ప్రాణాలతో బయటపడమే గొప్ప, అలాంటిది తమ్ముడితో తిరిగి వచ్చావు చాలరా అంటాడు రాజీవ్. చాలదు, ఇది ఒక్క నా తమ్ముడితో ఆగకూడదు. అక్కడ ఎంతోమంది చిన్నపిల్లలు, యువకులు దుర్భర పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరినీ విడిపించి ఆ బాయిగాడి సామ్రాజ్యాన్ని కూల్చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతాడు. prabhas వివేక్ ఫోన్ చేసి నా తమ్ముడు సేఫ్, అందరి తమ్ముళ్ళు విడిపించడానికి నేనే వస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఏమైంది అంటారు చుట్టూ ఉన్న మనుషులు. డైనోసార్ వస్తుంది అంటాడు వివేక్. అలా ఆ కోటలోకి అడుగు పెడతాడు prabhas. అక్కడ ఆ కోట పైనుంచి prabhasని చూస్తుంటాడు సంజయ్ దత్. సింహాల బోన్లో అడుగు పెట్టావు అంటాడు సంజయ్ దత్. మీ దగ్గర ఉన్న పులులు, సింహాలు, గుంటనక్కలు మాత్రమే, కానీ నేను డైనోసార్ని, ఒక్కసారి అడుగు పెడితే భూస్థాపితమే, రండిరా అని వాళ్ళ మనుషులతో మాస్ ఫైట్ చేస్తాడు. అలా అందరినీ చంపుకుంటూ చివరికి వివేక్ తల తెగ నరుకుతాడు. ఆ తల వెళ్ళి సంజయ్ దత్ కాళ్ళ దగ్గర పడుతుంది. ఇది నీ పులి, ఇది చచ్చింది, నీ గుంట నక్కలు చచ్చారు, ఇక సింహం నువ్వొక్కడే మిగిలావు అని సంజయ్ దత్ దగ్గరికి ఎగిరి తంతాడు. సంజయ్ దత్ పడిపోతాడు. అలా వారిద్దరు వీరోచితంగా పోరాడతాడు. అలా రెండు గంటల పాటు సాగిన యుద్ధంలో prabhas సంజయ్ దత్ తల తెగ నరిగి ఆ కోట గుమ్మానికి వేలాడదీస్తాడు. అది చూసి అక్కడున్న పిల్లలు, యువకులు సంతోషంతో డ్యాన్స్ చేస్తారు. అలా prabhas సంజయ్ దత్ సామ్రాజ్యాన్ని కూల్చి పిల్లలందరినీ ఆ కోట నుంచి విడుదల చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ మూవీ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ మూవీకి డైరెక్టర్గా ఎవరైతే బాగుంటుందనుకుంటూ కామెంట్ చేయండి. Thank you.